నా పేరు జి వెంకటేశ్వరరావు, మాది కాట్రేనికోన మండలం కందికుప్ప. మాకు ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై తేదీన గ్రామ సభ ఏర్పాటు చేశారు దుంతుకూరులోని. ఆ సభకు నేను వెళ్ళడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఫ్యాక్టరీ కడుతున్నాము, మీరు అందరూ సహకరించాలని చెప్పేసి అనడం జరిగింది. ఈ ఫ్యాక్టరీ వల్ల మాకు అనేక ఇబ్బందులు వస్తాయి, నీరు కాలుష్యం అయిపోద్ది, కింద అనేక గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాలన్నీ కూడా పొల్యూషన్ తోటి అది అయిపోద్దని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఏమి వినిపించుకోకుండా వాళ్ళు సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అని చెప్పేసి తెచ్చేసుకుని వాళ్ళు ఫ్యాక్టరీ మొదలెట్టేశారు. ఇక్కడ ప్రజలతో కానీ ఇక్కడ నివసించే జనాలతో కానీ వాళ్ళకి ఏ విధమైన సంబంధం లే లేనట్టు వ్యవహరించడం జరిగింది. సింగిల్ విండో సిస్టమ్ అయినా వాళ్ళు మాత్రం పై అధికారులు ఏ రకంగా ఇస్తారనేది మరి నా మాకైతే అర్థం కాదు. అని చేత దీని నిమిత్తం నేను చాలాసార్లు కలెక్టరేట్కి, ఎంఆర్ఓకి వీళ్ళందరికీ కూడా కాగితాలు సమర్పించడం జరిగింది. వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోకపోగా మాకు అసలు సమాధానమే చెప్పే విధానం కూడా కనపడతలేదు. ఇక్కడ మాకు గాయంతిప్ప, గరువుపేట, పొడుచువన్ దిబ్బ ఈ గ్రామాలన్నీ కూడా దీన్ని ఆనుకుని ఉన్నాయి. ఈ చెరువులన్నీ కూడా ఈ ఫ్యాక్టరీ వల్ల ఈ భూములన్నీ కూడా నిస్సారం అయిపోయి సౌడు తీరిపోయి నాశనం అయిపోయే పరిస్థితిగా వస్తుంది. దానికి బాధ్యత అంతా మాత్రం ఈ అధికారులే వహించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దీని యొక్క దీని యొక్క మేనేజరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి తమ్ముడు వీరభద్రరెడ్డి గారు, అది ఆయన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి మా వాళ్ళని లో అధికారులు లోపరుచుకుని ఇక్కడ అనాథరైజ్డ్ ఫ్యాక్టరీ కడుతున్నారు. దాని నిమిత్తం మేము ఎన్నిసార్లు అడ్డుకున్నా సరే వాళ్ళు మాత్రం ఆపట్లేదు. దీన్ని కానీ ఆపకపోతే హైకోర్టుకు వెళ్ళి తగు న్యాయం చేస్తారా, న్యాయం చేసుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.